సుబ్రహ్మణ్యం గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. అలాగే ప్రెసిడెంట్ గారు శ్రీనివాసరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా. మనము జగద్గురువుగా భావించి ఆయన ముందు మేము ఈ గురు శ్లోకాలను ప్రతినిత్యం కూడా పఠించడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి గురు శ్లోకాలను వాటి యొక్క భావ వివరమును ఈ చిన్నారులు కూడా తెలుసుకొని వాళ్ళ జీవితాలలో గురువు యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఆ గ్రంథాన్ని ఈ పెద్దల ద్వారా వాళ్ళకి అందించదలుచుకున్నాం. అలాగే గీతారత్నాలలో గీతలో ఉన్నటువంటి శ్లోకాలు రత్నములు లాంటివి, వజ్రములు లాంటివి వాళ్ళకి ప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నాం. కాబట్టి ఎంతో గొప్ప మనసుతో, గొప్ప ఉద్దేశంతో జ్ఞాన
తపోధన్ సేవా సమితి వారు నాగవంశానికి చెందినవారు. వీరందరూ ఈ కార్యక్రమాన్ని కిందటి సంవత్సరం నుంచి ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. అందులో మమ్మల్ని అనగా అభయ డాన్స్ అకాడమీ వారిని భాగంగా చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా చిన్నారులకు చిరు సత్కారం అందించవలసిందిగా కోరుతున్నాను. మొదటిగా సాయి సరస్వతి. తరువాత హాసిని. మీ కరతాళ ధ్వనులే వాళ్ళకి ఆశీస్సులు. కావున కొంచెం గట్టిగా వారిని చప్పట్లతో ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను. తదుపరి భవ్య. తరువాత పౌర్ణమి. తరువాత వైష్ణవి. తరువాత సింధుప్రియ.
మీరు ఇక్కడ విశ్వనాథ్ దగ్గర నిలబడితే ఫోటోలు ఎలా వస్తుంది?
అమ్మ నువ్వు కొంచెం డౌన్ కాను.
తరువాత వెన్నెల.
వీళ్ళు అర్థం కాదు.
తరువాత శ్రావణి.
రావు. అయితే కంటిన్యూ రికార్డ్ చేయి. కంటిన్యూ రికార్డ్ చేసాం అనుకో, అటు నుంచి చేసుకోవచ్చు.
తరువాత సునీత.
అయిపోవచ్చు.
తరువాత గీతిక.
ఇద్దరు ఉన్నారు అంతే. తీసేది, కంటిన్యూ చేసి.
తరువాత లోహితశ్రీ. తరువాత వర్షిణి.
భరతనాట్యాన్ని పూర్తి స్థాయిలో ఆస్వాదించారన్న సంగతి మాత్రం నేను మనస్ఫూర్తిగా రెండు శ్లోకాలు మాత్రం ఖచ్చితంగా చదువుతున్నాను. ఆ చదివి ఆడియో పెడుతున్నాను అనమాట. మీరు చదవండి చిన్నారులు, అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ గురువు గారికి, కాల్ సత్యం గారికి ఈ ప్రబోధ.
మేము పోయిన సంవత్సరం చేశామండి, ఈ సంవత్సరం కూడా మీ దగ్గర శ్రీకృష్ణ భగవాన్ సేవలో మేము పాల్గొవాలని ప్రత్యేకంగా ఆమె ఎంతో శ్రద్ధతో వచ్చి అడిగి మరీ చేయడం జరిగిందండి. అదేవిధంగా మన ఈ పిల్లలందరూ కూడా భరతనాట్యం చేసి అందరినీ మన వాళ్ళందరినీ కూడా ఆకట్టుకోవడం జరిగింది. చప్పట్లు గట్టి కొట్టాలండి. మనకి సభ్యులు మన ప్రెసిడెంట్ గారిని ప్రత్యేకంగా సన్మానించుకొని సంతోషించడం జరుగుతోంది. నెక్స్ట్ తరాలకు అందిస్తున్నటువంటి మన ఈ కళను పోకుండా మనం నేర్చుకొని ప్రదర్శించి ఈ మన సమాజంలో మన యొక్క సాంప్రదాయాలని మళ్ళీ మేడం గారు చిన్నపిల్లలందరికీ నేర్పిస్తూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మేడం గారు మనకు అందించారు. ఈ రోజు ఎంతో సంతోషంగా ఉంది. మనం ఈ భరతనాట్య కార్యక్రమాన్ని మనం తరాల వారు కూడా, తర్వాత వాళ్ళు కూడా చాలా మంది నిర్లక్ష్యం చేయకుండా ఈ విద్యను నేర్చుకొని మనం భారతీయ సంస్కృతి తెలియజేయడానికి ఆయన వంతు ఎంతో శ్రమిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. మన యొక్క హిందూ సాంప్రదాయాలను, మన హిందూ ధర్మాలను ఆయన పనిగట్టుకుని ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఆయన కెమెరాల్లో బంధించి ఆయన ఛానల్ ద్వారా చాలా మందికి, బయట వ్యక్తులకు ఎంతో మందికి తెలియజేయడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగా ఆయన్ని గౌరవించాలనేటువంటి ఉద్దేశంతో ఆయన వేదిక మీదకి ఆహ్వానించి ఆయన మన ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక సభ్యులు ప్రత్యేకంగా ఆయన సేవతో కప్పి సన్మానించాలని కోరుకుంటున్నాము. మన కూడా స్వయం శక్తితో వాళ్ళందరూ నిర్మించి ఈ సేవలో, దేవుని సేవలో ఎంతో.
పెట్టవయ్యా కెమెరా. తిరిగి ఎలా? అందరు ఇక్కడ చూడండిరా.